ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు, నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఐదు లీలల గురించి తెలుసుకుందాము. ముందుగా నూట ముప్పై రెండవ లీల కర్మ ప్రభావం. ఒకరోజు పెంచలకోన దగ్గర పెనబర్తి రాములు స్వామివారిని దర్శించుకోవాలని వచ్చాడు. అతనికి కుష్టు వ్యాధి ఉంది. స్వామివారి దగ్గరకు మొదటిసారి వచ్చినప్పుడు ఆ వ్యాధి అతని శరీరం అంతా ఉండేది. ఇప్పుడు స్వామివారి దయ వలన అంతా తగ్గిపోయింది. ఎడమ పాదం మీద మాత్రం కొద్దిగా మిగిలిపోయింది. మిగతా శరీరం అంతా బాగయి మామూలుగా ఉంది. అందువల్ల అతను చక్కగా వ్యాపారం చేసుకోగలుగుతున్నాడు. వ్యాపారం చేసుకుంటూ వచ్చిన లాభం కుటుంబ ఖర్చులు పోగా మిగతా డబ్బులు స్వామివారి దగ్గరికే తెచ్చిచ్చేవాడు. ఈ మధ్య అతనికి జబ్బు ఉన్న కాలికి నొప్పి ఎక్కువైంది. తట్టుకోలేక వచ్చానని రామానాయుడితో చెప్పాడు. రామానాయుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, రాములు కాలి నొప్పి ఎక్కువగా ఉందని వచ్చాడు అని చెప్పాడు. ఆ రోజుల్లో ఎవరొచ్చినా కూడా సరాసరి స్వామివారితో మాట్లాడాలంటే వీలు పడేది కాదు. అక్కడున్న రామానాయుడు కానీ లేక ఎవరైనా ముఖ్యమైన సేవకులు కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పి అనుమతి తీసుకొని వారు రమ్మంటేనే స్వామివారి వద్దకు తీసుకుని వెళ్ళే పద్ధతి ఉండింది. అలాగే ఇతని విషయంలో కూడా జరిగింది. స్వామివారి గురించి అనేక మంది రావడం, అది ఇది అని అడగాలని ఎక్కువగా వస్తుండటం వలన ఒక పద్ధతి పెట్టడం జరిగింది. క్రమ పద్ధతిలో భక్తులను పంపమని స్వామివారి ఆదేశం అన్నమాట. అందుబాటులో ఉన్నవారు క్రమశిక్షణగా ఉండాలని భక్తులకు తెలియజేసేవారు. ఆ ప్రకారం స్వామివారిని దర్శించుకుని వారి వారి సమస్యలను చెప్పుకునేవారు. స్వామి రాములను రమ్మన్నారు. అతనొచ్చి స్వామివారికి దక్షిణ సమర్పించి కూర్చున్నాడు. స్వామివారు అతన్ని దగ్గరకు రమ్మని ఆ కాలికి ఉన్న బొబ్బ దగ్గర మెల్లగా చేతితో తోమారు. కాసేపటికి అది చితికిపోయి బాధ తగ్గిపోయింది. అతను ఎంతో అదృష్టవంతుడు. స్వామివారి స్వహస్తాలతో అతని బాధను పోగొట్టారు. కాలి మీద ఉన్న ఈ కొంచెం కూడా పోగొట్టండి స్వామి అని వేడుకున్నాడు రాములు. స్వామివారు విని, అయ్యా, నొప్పి అనుభవిస్తే మంచిది కదయ్యా అన్నారు. అది విన్న రాములు మౌనంగా ఉండిపోయాడు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అని శాస్త్రవచనం. మనకు కర్మఫలం వలన సంక్రమించిన వ్యాధి అనుభవిస్తేనే ఆ కర్మ నివృత్తి అవుతుంది. ఇదే స్వామివారి మాటల్లో ఉన్న అంతరార్థం.
అయితే దానికి తరుణోపాయం సద్గురువులను ఆశ్రయించడం. వారు కర్మను కొంత క్షయం చేస్తారు. అదే ఇక్కడ జరిగింది. ఎవరైతే గురుపాదాలను ఆశ్రయించి వారి సేవలో కొనసాగుతూ వారి అనుగ్రహం పొందుతారో అలాంటి వారు ఎంతటి కర్మ నుండైనా విముక్తి పొందగలరు. శరీరం అంతా కుష్ఠవ్యాధితో బాధపడుతున్న రాముల యొక్క వ్యాధిని తగ్గించిన స్వామి కాలు మీద ఉన్న ఆ కొద్దిగా ఎందుకు పోగొట్టలేదంటే అది అతను అనుభవించి పోగొట్టుకోవాలని వ్యాధి శేషం ఉంచారన్నమాట. అతను స్వామివారి వద్దకు వచ్చినప్పుడు శరీరం అంతా వ్యాధి ఉండి విపరీతమైన బాధపడుతున్నాడు. ఇప్పుడు అలా లేదు, కేవలం కాలు మీద కొద్దిగా ఉంది అంతే. అది కూడా కొంతకాలం అనుభవించిన తర్వాత పోతుందని స్వామి చెప్పారు. స్వామివారు ఈ లీల ద్వారా కర్మ ప్రభావం ఎలా ఉంటుందో చక్కగా మనందరికీ కూడా విశుద్ధపరిచారన్నమాట. మనం బాధలలో ఉన్నప్పుడు స్వామివారిని ఆశ్రయిస్తే ఆ కర్మ తీవ్రత నుండి బయటపడవచ్చని తెలియచెప్పే అద్భుతమైన సాక్ష్యమే ఈ లీల అన్నమాట. నూట ముప్పై మూడవ లీల పూర్వజన్మ పుణ్యం. ఈదర మాలకొండయ్య స్వామివారి సేవలో తరించిన భక్తులలో గొప్పవాడు. ఇతను స్వామివారి వ్యక్తిగత మంగలి. స్వామివారికి క్షవరం గడ్డం చేస్తుండేవాడు. కందుకూరు నుండి వచ్చి గొలగమూడిలో స్థిరపడిన బసవయ్య అనే స్వామి భక్తునికి ప్రేరణ కల్పించి కందుకూరు నివాసి అయిన మాలకొండయ్యను గొలగమూడికి పిలిపించి సేవాభాగ్యాన్ని ప్రసాదించారు. సుమారుగా పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలో పదిహేడు సంవత్సరాల వయస్సున్న మాలకొండయ్య పని చేసుకుని బ్రతకడం కోసం ఆ ఊరికి రావడం జరిగింది. బసవయ్య ద్వారా స్వామివారి పరిచయం అయింది. అతడిని చూడగానే ఆయన వచ్చింది మన కోసమే కదా అని రాగానే అతనికి స్వామివారు తనకు క్షవరం చేసేందుకు రమ్మని అవకాశం ఇచ్చారు. స్వామివారికి అతడి పని నచ్చింది. దేహత్యాగం చేసే వరకు అతనే స్వామివారి మంగలిగా ఉండిపోయాడు. స్వామివారు ఎప్పుడు క్షవరం చేయించుకోవాలనుకున్నా కూడా నీళ్లు అవన్నీ సిద్ధం చేయించి పది గంటల తర్వాత రమ్మని మాలకొండయ్యకు కబురు పంపేవారు. అతని సమయం వృధా కాకుండా చేయించుకునేవారు స్వామి. అతను స్వామివారి ఎడల భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఒకసారి చేస్తున్నప్పుడు చమత్కారంగా, అయ్యా, నేను బ్రహ్మంగారి మాదిరిగా పోయిన జన్మలో వచ్చినప్పుడు నువ్వు సిద్ధయ్య మాదిరిగా పన్నెండేళ్లు నా దగ్గర ఉండలేదా? ఇప్పుడు కూడా అదే మాదిరిగా పన్నెండేళ్ల సేవ చేయాలి కదా అన్నారు స్వామి. అదేవిధంగా ఇతను పంతొమ్మిది వందల డెబ్భై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు స్వామివారి సేవలోనే కొనసాగడం గమనార్హం. అంటే ఇతను స్వామివారికి గత జన్మలో కూడా సేవకుడనమాట. అందుకే ఈ జన్మలో కూడా ఎక్కడో కందుకూరులో పుట్టిన ఇతడిని బసవయ్య ద్వారా రప్పించుకుని తనకు సేవ చేసే అవకాశం కల్పించారు స్వామి. స్వామివారి లీలలను ఎవరూ ఊహించలేరు. ఆ రోజుల్లో చిన్న కులాల వారిని చాలా చిన్న చూపు చూసేవారు.
మంగలి యజమాని పిలిచినప్పుడు వెళ్ళి వాళ్ళు వచ్చే వరకు ఎదురు చూడాలి. వాళ్ళు వచ్చినప్పుడు చేసి వాళ్ళు ఇచ్చినంత తీసుకొని రావాలి. గడ్డం క్షవరం చేస్తే పావలా ఇస్తే ఎక్కువ. అలాంటిది స్వామివారి తనకి రెండు రూపాయలిచ్చి గౌరవంగా మాట్లాడేవారు. తనకు జన్మజన్మల నుండి సేవ చేసిన గొప్ప వ్యక్తిగా చూసేవారు అతన్ని. అయ్యా, ఈయనకి రెండు రూపాయల లెక్క ఇవ్వాలి అని చెప్పగానే సేవకులు తెచ్చిస్తే స్వామివారి స్వహస్తాలతో ఇతనికి ఆ పారితోషికం లభించేది. ఇతను తీసుకోవడానికి నిరాకరిస్తే, అయ్యా పైవాళ్ళు ఒప్పుకోరయ్యా అని ఇచ్చి పంపేవారు స్వామి. స్వామివారు ఎవరి చేత ఊరికే ఏ పని చేయించుకోలేదు. కట్టెలు తెచ్చేవారికి, భిక్షాటన ద్వారా ఆహారం తెచ్చేవారికి, వంటలో సహకరించేవారికి ఏ పని చేసినా వారి పనిని బట్టి గౌరవంగా డబ్బులిచ్చి పంపేవారు. తక్కువ కులాల వారిని ప్రేమాభిమానాలతో చూసేవారు స్వామి. స్వామివారి దగ్గర పనిచేసే వాళ్ళందరూ ఎంతో సంతోషంగా పనిచేసేవారు. వారి దగ్గర పని కోసమే కాకుండా అప్పుడప్పుడు వెళ్ళి కూర్చున్నప్పుడు మాలకొండయ్య స్వామివారి ముద్రను అడిగేవాడు. అయ్యా, నీకవేమీ పనిలేదు, నువ్వు సొంత మనిషివి, సర్వ హక్కులు ఉండలేదా అన్నారు స్వామి ఆయనతో. అదేవిధంగా స్వామివారి ఆశీర్వాదంతో వారి పిల్లలిప్పుడు ఆశ్రమంలో సేవ చేస్తున్నారు. వారి దగ్గర కూర్చున్నప్పుడు ఎక్కడా దొరకని ప్రశాంతత లభించేదని తన అనుభవాలను వివరించాడు మాలకొండయ్య. ఇతనెంతో ధన్యజీవి. ఎందుకంటే స్వామివారి శరీరాన్ని తాకే అవకాశం ఉన్నవాడు. పన్నెండు సంవత్సరాల పాటు వారి సేవ చేసుకున్నాడు. ఏమీ తెలియని వయస్సులో స్వామివారి వద్దకు వచ్చి భక్తునిగా మారి తన జీవితాన్ని స్వామివారి సేవలో కొనసాగించడం అతని పూర్వజన్మ సుకృతం. ఒక జన్మలో సద్గురువును ఆశ్రయిస్తే ఎన్ని జన్మలైనా వారి అనుగ్రహం కొనసాగుతుంది అని చెప్పే ఉదాహరణయే ఈ లీల. నూట ముప్పై నాలుగవ లీల శతమానం భవతి. స్వామివారి ఆశీర్వాదంతో అనేక మంది వ్యాధులు పోగొట్టుకున్నారు అని మనం చెప్పుకున్నాం. వారంతా కొత్త జీవితాన్ని పొందారు. కొంతమందిని స్వామివారు, నీకేమయ్యా, నువ్వు వంద ఏండ్లు ఉండాలి అనేవారు. వాళ్ళు ఎందుకు స్వామి అంటే, పైవాళ్ళు రాసి పంపారు కదయ్యా అనేవారు స్వామి. అలాంటి ఒక లీలను ఇక్కడ మనం చెప్పుకుందాము. అమ్మినేని రాగయ్య వెంకయ్య స్వామివారిని ఇరవై సంవత్సరాల వయసులో దర్శించుకున్నారు. స్వామివారు అప్పట్లో తరచుగా ముదిగేడు, డేగపూడి, తలుపూరు, కలిచేడు పరిసర ప్రాంతాల్లో పర్యటించేవారు. స్వామివారి లీలలను స్వయంగా చూసి అతను స్వామివారి భక్తుడిగా మారాడు. ఒకసారి కలిచేడులో ఉన్నప్పుడు వచ్చి మంచి చెడులు చెప్పించుకోవాలని స్వామి దగ్గర కూర్చున్నప్పుడు రామానాయుడు అతని దగ్గరికి వచ్చి ఏమిటి విషయమని కనుక్కుంటే అతను, నేను స్వామివారి దగ్గర సేవ చేసుకుంటూ ఉండిపోతాను, స్వామివారిని అడుగు అని చెప్పాడు. స్వామివారి దగ్గర ఎవ్వరూ లేనప్పుడు వీళ్ళిద్దరూ వెళ్ళి కూర్చుని అడిగారు.
అయ్యా, ఈయన సంసారం చక్కపెట్టాలి, మనతో ఉండేది కుదరదు. ఐదు సంవత్సరాల పాటు ఏర్పేడులో ఉండాలి. అన్నీ అయితే అప్పుడు చూద్దాం అన్నారు స్వామి. సరే అని పెళ్లి సంగతి గురించి అడిగితే, ఈయన అక్క కూతురును వద్దు వద్దు అంటున్నాడు, కానీ ఆమెనే చేసుకోవాల్సి వస్తుంది. పెళ్ళైన మూడు నెలలకు కరెంటు షాక్ కొట్టుద్ది, అందరూ చచ్చిపోయాడనుకుంటారు, పైవాళ్ళు బ్రతికిస్తారు అన్నారు స్వామి. అయ్యో అని భయపడి రాగయ్య, నా జీవితం ఎట్లా ఉంటుంది అని అడిగితే, నీకేమయ్యా, పైవాళ్ళు నూరేళ్ల ఆయుష్ ఇచ్చి ఉండలేదా అని, ఏదో ఒక చింత ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టేది లేదు, అయినా గాని నువ్వు సమస్యలను దాటుకుని వస్తావులేయ్యా అన్నారు స్వామి. ఆ విధంగా స్వామివారు ఆశీర్వాదం చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు. ఇతనికి తన అక్క కూతురుతోనే వివాహం జరిగింది. వివాహం అయిన మూడు నెలల తర్వాత పశువులను తోలుకొని పోయి పొలం వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు కరెంటు షాక్ తగిలింది. గోతిలో పడ్డాడు. రక్తం చాలా పోయింది. స్పృహ తప్పి పడిపోయాడు. దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. సుమారు తొమ్మిది నెలలు దాటినా పూర్తిగా కోలుకోలేదు. తరువాత తిరుపతిలో రూయా ఆసుపత్రికి చేర్చారు. అక్కడ ఆపరేషన్ చేసి మూడు నెలల తర్వాత ఇంటికి పంపారు. నిదానంగా స్వస్థత చేకూరింది. వాళ్ళది పెద్ద కుటుంబం, ఎప్పుడూ ఏవో ఒక సమస్యలుంటూ వచ్చాయి. అయినా ధైర్యంగా నెట్టుకొని వచ్చాడు. ఇదంతా స్వామివారి దయవలనే జరిగిందని చెప్పాడు రాగయ్య. స్వామివారిని నమ్మి తరచుగా వారి దగ్గరకు వచ్చి వారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళేవాడు. స్వామివారి దయ వలన నేను మళ్ళీ బ్రతికి ఉన్నానని కృతజ్ఞతతో ఇప్పటికీ ప్రతి ఏటా రెండుసార్లు వచ్చి మొక్కులు చెల్లించుకుని వెళ్తున్నాడు. నిరంతరం స్వామివారిని స్మరిస్తూ ఆరోగ్యంగా జీవిస్తున్నాడు. అతని జీవితంలో ఉన్న గండం తీసివేయడం వలన స్వామివారి ఆశీర్వాదంతో ఇతని జీవితం శతమానం భవతిగా విరాజిల్లుతున్నది. నూట ముప్పై ఐదవ లీల మార్గదర్శి. స్వామివారు తనను ఆశ్రయించిన వారికి ఉన్న చెడు కర్మలను తొలగించడమే కాకుండా అనేక విషయాలలో పరిష్కారం కూడా సూచించేవారు. వారి దగ్గరకు వచ్చిన తర్వాత పరిశీలించి చూస్తే అంతకుముందు జీవితానికి స్వామివారి దగ్గరకు వచ్చిన తర్వాత జీవితానికి ఎంతో వ్యత్యాసం కనిపిస్తుంది. స్వామివారి ఆశీర్వాదంతో అనేక సమస్యల నుండి బయటపడిన అనికేపల్లి వాస్తవ్యులు గుండెబోయిన జనార్దనకు జరిగిన కొన్ని అనుభవాలను మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇతను చిన్న వయసు నుండి స్వామివారి దగ్గరకు వస్తుండేవాడు. ఒకరోజు స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు వారి కోసమని సిద్ధంగా ఉన్న రాగి అంబలిలో ఇతను చూస్తుండగా కుక్క మూతిపెట్టి తింటున్నది. స్వామివారు దానిని ఏమీ అనలేదు. ఇతనికి కోపం వచ్చి ఒక కర్ర తీసుకొని ఆ కుక్కని కొట్టాడు. అది కుయ్యోమని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. అప్పుడు స్వామివారు ఇతని దగ్గర కూర్చుండబెట్టుకుని ప్రేమగా, కుక్కను ఎందుకు కొట్టావు అని అడగకుండానే, మూగజీవులను మనం హింసించకూడదు, మనకు సేవ చేయడానికి భగవంతుడు వాటిని పుట్టించాడు. ఆ కుక్క మనకు కాపలా కాస్తుంది. దానికి ఆకలైతే అడగడానికి నోరు లేదు. నాకు ఆకలైతే నేను అడిగి ఆహారం తినగలను. అది మనకి సేవ చేస్తున్నందుకు దానికి ఆహారం పెట్టే బాధ్యత మనదే కదా అని స్వామి చెప్పగానే, ఇంకెప్పుడు కొట్టను స్వామి అని తన పశ్చాత్తాపం తెలియజేశాడతను. జనార్దన్కి చెప్పిన మాటల్లో స్వామివారి జీవకారుణ్యం స్పష్టంగా తెలుస్తోంది. స్వామివారి దగ్గరకు వచ్చిన చిన్న వయసులోనే స్వామివారి భావం అర్థం చేసుకుని అప్పుడప్పుడు వాళ్ళ అమ్మతో కలిసి వారి దగ్గరకు వచ్చి కొన్ని విషయాలు చెప్పించుకుని వెళ్తుండేవాడతను. ఒకసారి వీళ్ళ అమ్మ స్వామివారి దగ్గరకు వచ్చి, మాకు మోసం జరిగింది స్వామి అని చెప్పుకుని ఏడ్చింది. అమ్మా, మీ పొలం మీకు వస్తుంది, ఏడవద్దు అన్నారు స్వామి. ఆమె ఏమీ చెప్పకుండానే స్వామి అలా చెప్పేసరికి అక్కడున్న వారికి విషయం అర్థం కాలేదు. అప్పుడు ఆమె వివరాలు చెప్పింది. వీళ్లకు సంబంధించిన పొలం కసుమూరు వాళ్ళు కొన్నారు. కొలతల విషయంలో మోసం చేసి ఎకరం ఐదు పాయింట్ పంతొమ్మిది సెంట్లకు గాను వీళ్లకు ఫోర్ పాయింట్ టూ నైన్ సెంట్లకు లెక్క చూపించి అంతవరకు మాత్రమే డబ్బులిచ్చి భూమి మొత్తం స్వాధీనం చేసుకున్నారు. ఆ సంగతి చెప్పుకొచ్చింది ఆమె. స్వామి అంతా విని ఏమీ కాదని చెప్పారు. ఈ విషయంలో స్వామివారి మాట ముప్పై ఐదు సంవత్సరాల తరువాత నిజమైంది. నవంబరు నెల రెండు వేల పదిహేను సంవత్సరంలో కొడుకు జనార్దనకు మండల అధికారులు సర్వే చేసి కొలతలు వేసి వాళ్ల భూమి వాళ్లకు అప్పగించారు. స్వామివారి ఆశీర్వాదంతో వారి భూమి వారికి దక్కింది. జనార్దన్కు పెళ్ళయింది. పిల్లలు కలగలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వారు స్వామి దగ్గరకు వచ్చి ఈ విషయం గురించి అడిగారు. స్వామి సంతానం ఉంది అని చెప్పారు. ఎంతకాలం ఉన్నా సంతానం కలగకపోతే ఇతని సోదరుని కొడుకు రమేష్ని తెచ్చుకొని పెంచుకుంటూ ఉన్నాడు. వీళ్ళ అమ్మ ఈ అమ్మాయికి పిల్లలు లేరు కాబట్టి వదిలేసి వేరే పెళ్లి చేసుకో అని వీళ్ళ మామయ్య కూతుర్ని మాట్లాడింది రెండో పెళ్లి చేసుకోవడానికి. అన్యోన్యంగా దాంపత్యం చేసుకుంటున్న ఆ దంపతులు చాలా బాధపడ్డారు. స్వామివారిని తలుచుకుంటూ వచ్చి వారి సమాధి ముందు కూర్చొని బాధ చెప్పుకున్నారు. మరునాడు వాళ్ల అమ్మ మనసు మారి పెళ్లి ప్రయత్నం మానేసింది. స్వామివారి అనుగ్రహంతో వారికి అమ్మాయి పుట్టింది. స్వామివారు చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. వీళ్ల ఊరిలో బెల్ట్ షాప్ కాంట్రాక్ట్ ఇతనికి వచ్చింది. మద్యపానం వ్యాపారం చేస్తూ మద్యానికి అలవాటు పడ్డాడు అతను. విపరీతంగా తాగడం వలన ఆరోగ్యం చెడిపోయింది. కంటి చూపు కూడా పోయింది. ఇతని జీవితం ఎన్ని మలుపులు తిరిగినా వెంకయ్య స్వామి వారు వదిలిపెట్టలేదు.
కుటుంబ సభ్యులు ఇతన్ని గుండు గీయించి స్వామివారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. రెండు మాసాలు స్వామివారి దగ్గర నిద్ర చేశాడు అతను. అన్నము నీళ్లు అన్నీ ఆశ్రమంలోనే జరిగాయి. స్వామివారి సన్నిధిలో అతనిలో మంచి మార్పులు వచ్చాయి. ఆరోగ్యం కుదుటపడింది. క్రమంగా చూపు కూడా వచ్చింది. స్వామివారిని నమ్మి వారి దగ్గర వదిలేసిన కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందం కలిగింది. ఇంటికి తీసుకుని వెళ్ళి అప్పుడప్పుడు అతన్ని తీసుకొని వస్తున్నారు స్వామి దగ్గరికి. ఒక సంవత్సరంలో సాధారణ స్థితికి వచ్చాడు. స్వామివారి దయతోని అతనికి చూపు వచ్చిందని కృతజ్ఞతతో ఆ కుటుంబం మొత్తం స్వామివారిని చాలా గొప్పగా ఆరాధిస్తున్నారు. ఆ మహనీయుని ఆశీర్వాదంతో తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.